దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఒకటవ వచనం. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. హల్లెలూయా. యేసు ప్రభువారు గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి శిష్యులతో, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పి పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడై ఆయన మరణమగొంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా నుండుడని వారితో చెప్పి వారికి కొంత దూరము వెళ్ళి సాగిలపడి తండ్రితో ఆయన సమస్యను గూర్చి ప్రార్థిస్తూ రోదిస్తూ, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము అని, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే అంటూ తండ్రి చిత్తానికి తనను తాను అప్పగించుకుంటూ ప్రార్థిస్తున్నారు. దేవునితో మాట్లాడుతూ ప్రార్థిస్తూ యేసు ప్రభువారు మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక గడి అయినను నాతో కూడా మెలకువగా ఉండలేరా అని వారిని ప్రశ్నిస్తారు. ప్రార్థనా జీవితంలో యేసు ప్రభువారు ప్రార్థనా జీవితం మనం ఆత్మీయ జీవితానికి మాదిరిగా ఉంది. ఆయన పొందబోయే శ్రమను ఆయనను నిద్ర పట్టనీయక దేవుని సన్నిధిలో ప్రార్థించేట్టుగా, దేవుని ఎదుట వేదన పడేట్టుగా, ప్రభుతో మాట్లాడేట్టుగా ఆయన శ్రమ ఆయనను తొందరపెడుతుంది. ఆయన శ్రమలో నిద్రపోయేవారిగా కాదు, కానీ శ్రమను బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించే అనుభవం ఆయన కలిగి ఉన్నారు. మన జీవితంలో కూడా ఎన్నో శ్రమలు మనం కలిగి ఉంటుంటాం. కృంగిపోయేటువంటి పరిస్థితులు, అయోమయమైనటువంటి స్థితిగతులు. ప్రతి సమస్యకు పరిష్కారం ప్రార్థనేనండి. చిన్న ప్రార్థన ఎంతో గొప్ప కార్యాన్ని చేయగలిగినటువంటి శక్తి కలిగినది. మన శ్రమ తీవ్రత ఎంత, మన ప్రార్థన సమయం ఎంత అనేది మనం గమనించాలి. యేసు ప్రభువారు ఎన్నో రాత్రులు తండ్రితో ప్రార్థన ద్వారా సమయాన్ని గడిపిన అనుభవం కలిగిన వారు. కలిగిన శ్రమను బట్టి దేవునిని దూషించుట కంటే దేవుని సన్నిధిలో ప్రార్థించి ఆ సమస్య నుండి విడుదల పొందే మార్గం కొరకు కనిపెట్టి ప్రార్థించాలి.
ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధమైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో వారు ఎదుర్కొంటున్న శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించండి, తప్పించండి. శోధన కాలములో, శ్రమల సమయాలలో విశ్వాసిగా ప్రార్థించి జయ జీవితాన్ని పొందుకునే అనుభవాన్ని మాకు దయచేయండి. ప్రార్థించుటకు ఆత్మీయతలో ఆ బలాన్ని దయచేయండి. శోధనలోనికి ప్రవేశించకుండా మెలకువ కలిగి ప్రార్థించే అనుభవంలోనికి మమ్మల్ని నడిపించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. శ్రమల చేత కొట్టబడుతున్న వారు, అపాయాలలో, ప్రమాదాలలో ఉన్నవారు, అస్వస్థతలో ఉన్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రత్యేకంగా మీరు దర్శించండి, వారిని బలపరచండి. శోధన సమయంలో వారికి మీరు సహాయకుడవై ఉండి వారిని బలపరిచి శోధనలో నుండి బయటకు తీసుకొని వచ్చి సాక్షిగా వాడుకోమని ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.